ఎప్పుడైతే సమస్యలో ఉన్నామో అప్పుడే అన్నయ్య ఫోన్ చేసేవాళ్ళు, ప్రార్థన చేయించుకునేదాన్ని. అమ్మగారు కూడా మా గురించి ఎంతో ప్రార్థన చేశారు. ఫస్ట్ ఫస్ట్ దైవజనులు ప్రేరేపణ కలిగి మా ఇంటికి వచ్చారు. దేవుడి ఆ విధంగా మమ్మల్ని పిలుచుకున్నందుకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. యెహోవా నిజంగా దయాళుడు, ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. దేవుడు ఎంతవరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు ఆయనకు వేలాది స్తోత్రాలు. ఆయనకి ఏమి ఇచ్చినా కూడా నేను రుణం తీర్చుకోలేను. దోణి చిన్నదే, తుఫాను పెద్దది. నా విషయంలో కూడా అంతేనండి. అనేకమైన తుఫానులు వచ్చినప్పటికీ ఆ దోణిని ఏమీ చేయలేకపోయింది. ఆ దోణిలో యేసయ్యుండు, మాలో యేసయ్యుండు, మమ్మల్ని ఏది కూడా ఏమీ చేయలేవు. దేవుడే మాకు దిక్కు, ఆయనే మమ్మల్ని బలపరిచే దేవుడు. ఆయన కోసమే మేము బ్రతుకుతున్నాం. దేవుడికి ఈ సంవత్సరం ఎంతో మాకు ఆశీర్వాదకరంగా జరిగించిండు. సేవకులు మా గురించి ఎంతో ప్రార్థన చేసినందుకు అన్నయ్యకి అమ్మగారికి ఎంతో రుణపడి ఉంటాం మేము. నా కన్ను మీద చిన్న కురుపు వచ్చి అది మూడు నెలలు ఏమో రెండు నెలలు మూడు నెలలు ఉంది. ఉన్నప్పుడు అమ్మగారితో ప్రార్థన చేయించుకున్నప్పుడు మేము గంట హాస్పిటల్కి కూడా వెళ్దాం అనుకున్నాం. అమ్మగారు ప్రార్థన చేసినప్పుడు అది నాకు తెలియకుండా రాలిపోయింది. అది ఎంత స్వస్థత, అసలు మర్చిపోలేని విషయం. సేవకులు ప్రార్థన చేస్తే ఎంతో స్వస్థత. ఎంతో బాధలు ఉన్నప్పటికీ నేను అయ్యి నాలోనే దేవుని కూడా దేవుడితో నేను చెప్పుకుంటా, ప్రార్థన చేసుకుంటా. సంఘంలో కూడా ఎంతో నేను పని చేయాలని ఆయన నీ పని అని నేను కొంతవరకైనా కూడా దేవుని పని చేయగల శక్తిని నాకు దేవుడు ఇచ్చిండు. నాకు కూడా ఆరోగ్యం ఇచ్చిండు. తెలియని టెన్షన్, నిద్ర పట్టేది కాదు. దేవుడు నాకు ఇప్పుడు సుఖమైన నిద్ర ఇస్తాడు. నేను ఎలాంటి మందులు వాడుకోకుండా దేవుడు నాకు ఆ టెన్షన్ మొత్తం తీసేసిండు. దేవుడు నన్ను కాచి కాపాడిన విధానాన్ని బట్టి ఈ కూడిక దేవుడికే వందనాలు చెల్లిస్తే చిన్న సాక్ష్యం దీవించిన గాక.